నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 24వ డివిజన్ కల్లూరుపల్లిలో సుమారు 4 కోట్ల రూపాయల నిధులతో విద్యుత్ సబ్ స్టేషన్ ను ప్రారంభించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ అరవశాంతి, డివిజన్ ఇన్ఛార్జ్ ఆరవ శ్రీనివాసులు. వేల కోట్ల కోటీశ్వరుడికి నేను పోటీ చేస్తే నెల్లూరు రూరల్ ప్రజలకు నాకు ఎన్నడూ లేని విధంగా 36,000 భారీ మెజార్టీ అందించారు. ప్రజలే మా బలం, ప్రజలే మా బలహీనత, వారి కోసమే ఉంటాం, వారి కోసమే పనిచేస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై కార్యక్రమంలో కుల్లూరు రాఘవేంద్రరావు, హృదయ్ కుమార్, ఆవుల వెంకటేశ్వర్లు, చెవిరెడ్డి అశోక్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సలీం, ఉడత సుధాకర్, చందులూరు సుధాకర్, విజయసేనారెడ్డి, శ్రీకొలను శ్రీనివాసులు రెడ్డి, కోటేశ్వరరావు, ఉయ్యాల జగన్, శేషారెడ్డి, సుధాకర్, భాస్కర్, ప్రసాద్, ఆవుల సుబ్రహ్మణ్యం, అంగిరేకుల రాజా, చింతగుంట వెంకట శేషయ్య, శూల వడ్లమూడి సుమన్, పసల సురేష్, నాగార్జున, రవి తదితరులు పాల్గొన్నారు.
తమేవం విద్వానమృతయోధి నాణ్య పంథా అయనాయ.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 24వ డివిజన్ కల్లూరుపల్లి గ్రామం కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఏదైతే ఇందిరమ్మ కాలనీ మిట్ట కావచ్చు, కనుపర్తిపాడు కావచ్చు, ఈ యొక్క 24వ డివిజనే కాకుండా అనికేపల్లి ప్రాంతంలో రైతులకు సైతం మేలు చేసే విధంగా దాదాపు 4 కోట్ల వ్యయంతో ఈ యొక్క సబ్స్టేషన్ ఏర్పాటు. ఆనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు అనేక ప్రయత్నాలు చేసి ఈ యొక్క సబ్స్టేషన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తమాషా ఏమిటంటే, సంతోషం ఏమిటంటే, ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి, ఆ యొక్క 4 కోట్లతో ఆ సబ్స్టేషన్ పూర్తయ్యే సమయానికి దేవుడి దయ వల్ల, నెల్లూరు రూరల్ ప్రజల దయ వల్ల, కార్యకర్తల నాయకుల కష్టం వల్ల మళ్ళీ నేను మూడోసారి అధికార పార్టీ ఎమ్మెల్యేగా నా చేతుల మీదుగా, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం చేసుకోవాలి. ఈ యొక్క సబ్స్టేషన్ వల్ల ఇందాకే నేను చెప్పినట్టు 24వ డివిజన్ కల్లూరుపల్లి కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఇందిరమ్మ కాలనీ మిట్ట కావచ్చు, కనుపర్తిపాడు కావచ్చు, అదేవిధంగా అనికేపల్లి ప్రాంత రైతులు కావచ్చు, వీరందరికీ మెరుగైన కరెంటు లభిస్తుంది. అంతటి ఒక మంచి సబ్స్టేషన్ని ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకే కాదు, అతి త్వరలో ఈ టిడ్కో ఇళ్ళు, ఆనాడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే టిడ్కో ఇళ్ల సముదాయాన్ని రాష్ట్రమంతా ప్రారంభిస్తే దాదాపు పూర్తి కావాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారిన తర్వాత ఆ యొక్క ప్రభుత్వాలు దాన్ని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి, అనేక ప్రయత్నాలు చేసిన పూర్తి చేయలేని పరిస్థితి. ఈరోజు మళ్ళీ దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ టిడ్కో ఇళ్ల సముదాయం వద్ద ఖచ్చితంగా ఈ యొక్క సబ్స్టేషన్ అనేది చాలా చాలా ఈ యొక్క డివిజన్ అందరికి కూడా మేలు చేస్తుంది. ఆ టిడ్కో ఇళ్ళు మొత్తం పూర్తి చేసి ప్రజలకి అందించినట్లయితే ఈ టిడ్కో సముదాయమే ఒక మినీ టౌన్గా మారే అవకాశం ఉంది. ఇక్కడికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా మౌలిక వసతుల కల్పన కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు కాల, 3 నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు డ్రైన్ల, రోడ్ల, కరెంటు స్తంభాల, సబ్స్టేషన్ల, తాగునీటి పథకాల తేడా లేకుండా ప్రజలకు ఏదైతే అవసరమో వాటన్నిటి మీద ఆ మౌలిక సదుపాయాల కల్పన మీద మొత్తం కూడా ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఆ 16 నెలలు ఇక్కడ నాయకత్వం వహించినటువంటి వ్యక్తులు కేవలం టెంకాయలు కొట్టేదానికి, ప్రారంభోత్సవాలు చేసేదానికి, అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకోవడం తప్ప, మనకి బయట వాళ్ళు చప్పట్లు కొట్టాల, మనల్ని మనం చేసే పనులు చూసి బయట వాళ్ళు శభాష్ అనాల, అంటే ప్రజలు శభాష్ అనాలా, ప్రజలు చప్పట్లు కొట్టాలా. అలా కాకుండా ఒక బ్యాండ్ బ్యాచ్ వేసుకొని అభివృద్ధి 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 అని తమకు తామే చప్పట్లు కొట్టుకొని కేవలం టెంకాయలు కొట్టడం తప్ప, శంకుస్థాపనలు చేయటం తప్ప ఎక్కడా లేదు. అందుకే ప్రజలు విఘ్నులు, ప్రజలు తెలివిగల వాళ్ళు. అందుకే వరుసగా మూడోసారి నెల్లూరు రూరల్లో నేను పోటీ చేసిన 36,000 ఓట్ల భారీ ఆధిక్యం అందించారు. ఆ 36,000 ఓట్ల భారీ ఆధిక్యంలో ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ, ఈ డివిజన్లో కూడా అతి భారీ మెజార్టీ రావడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.